అందరికీ నమస్కారం. ప్రతి నెల మొదటి మంగళవారము గవర్నమెంట్ ఆదేశాల ప్రకారము ఆశా మీటింగ్ జరుపుకోవడం జరుగుతుంది. సో దానిలో భాగంగానే ఈరోజు మన పిహెచ్సిలో ఆశా మీటింగ్ జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ఆశా మీటింగ్, ఆశాలకు సంబంధించి కిల్కారి సేవలు చాలా ఇంపార్టెంట్. కిల్కారి అంటే బాలింతలు కానివ్వండి, ప్రెగ్నెన్సీకి ఇచ్చే మన సేవలు అన్నమాట. సో అది నేషనల్ ప్రోగ్రామ్. అది దానికి సంబంధించి ఫోన్ కాల్స్ వస్తుంటాయి. మనం ఫోన్ చేసి కనుక్కుంటా ఉంటాం అన్నమాట. బాలింతకి ఎట్లా ఉంది, ఏఎన్సీ గర్భిణీ స్త్రీ ఎలా ఉంది, ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పి కనుక్కోవడం జరుగుతుంది. అలాగే ప్రస్తుతము ఎన్సిడి సర్వే జరుగుతుంది. NCD 3.0. NCD 3.0 అంటే ఇంటింటికి తిరిగి ఆ కుటుంబంలో ఎవరికైనా క్యాన్సర్ సంబంధించిన లక్షణాలు ఉన్నాయా, ఇవి సర్వే చేయడం జరుగుతుంది అన్నమాట. ఆల్మోస్ట్ అది అయిపోవచ్చింది మన పిహెచ్సి పరిధిలో. ప్రస్తుతం ఇంకా 14% పెండింగ్గా ఉంది. అలాగే ఇప్పుడు టీబీ 100 డేస్ ప్రోగ్రామ్ ప్రస్తుతం జరుగుతుంది అనమాట. సేమ్ అలాగే ప్రతి ఒక్క ఆశ, ఏఎన్ఎం ఇంటింటికి తిరిగేసి టీబీ అనుమానిత లక్షణాలు ఏమైనా ఉన్నాయా, దగ్గు కానివ్వండి, జ్వరం రావడం, ఇట్లా బరువు తగ్గడం, ఈ లక్షణాలు ఏమైనా ఉన్నాయని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. అటువంటి లక్షణాలు ఉన్న వారిని మన పిహెచ్సికి తీసుకొస్తే మన దగ్గర ల్యాబ్ ఉంది. సో డిఎంసి అంటారు, డెసిగ్నేటెడ్ మెడికల్ అది మైక్రోస్కోపీ అది. సో మన దగ్గరే టెస్ట్ చేస్తాము, అప్పటికప్పుడు రిపోర్ట్ వచ్చేస్తుంది, అంటే టీబీ ఉందా లేదా అని చెప్పారు. సో ఇవి ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. ఈరోజు ప్రోగ్రాంలో భాగంగా సిహెచ్సి కోవూరు నుంచి డాక్టర్ లీలావతి మేడం గైనకాలజిస్ట్ వచ్చినారు. డాక్టర్ వెంకటాచలపతి గారు సర్జన్, సిహెచ్సి కోవూరు, సిస్టర్ గారు హెడ్ నర్స్ అక్కడ.
Okay sir.
So sir వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి, మేడం వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి కోవూరులో కేసెస్ బాగా జరుగుతున్నాయి. కాకపోతే ఈరోజు మేడం వాళ్ళు ఎందుకు వచ్చారంటే ముఖ్యంగా డెలివరీ కేసెస్ గురించి, అంటే ట్యూబెక్టమీలు అన్నీ బాగానే జరుగుతున్నాయి, ముఖ్యంగా డెలివరీ కేసెస్ గురించి మోటివేట్ చేయడానికి వచ్చినారు. ఎట్లా ఈరోజు అందరూ ఆశాలు ఉంటారు కాబట్టి అని చెప్పని దానికోసం మేడం వాళ్ళు వచ్చినారు, సార్ కూడా వచ్చినారు.
సార్, ఈ ప్రోగ్రామ్స్ జిల్లా స్థాయిలో జరుగుతున్నాయా, మండల స్థాయిలో జరుగుతున్నాయా, ఎట్లా సార్?
రాష్ట్ర వ్యాప్తంగా ఇదే ప్రోగ్రామ్, ప్రతి ప్రోగ్రామ్ ఇది అన్ని చోట్ల జరుగుతుంది. ప్రతి పిహెచ్సిలో ప్రతి మొదటి మంగళవారం ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది. సో ఆశాలు చేయాల్సిన పని ఏంటంటే కిల్కారి సేవలు అందించాలి, హౌస్ టు హౌస్ తిరిగి టీబీ లక్షణాలు ఏమైనా ఉన్నాయో గమనించాలి. అలాగే ప్రతి నెల 9వ తారీఖు మనకు పిఎంఎస్ఎంఏ ప్రోగ్రామ్ జరుగుతుంది, ప్రధానమంత్రి సురక్షిత మాతృత్వ అభియాన్ అని చెప్పారు. అది ఏంటంటే మన పిహెచ్సి పరిధిలో ఉండేటువంటి గర్భవతులు పిహెచ్సికి తీసుకొచ్చి బ్లడ్ టెస్ట్ ఇవన్నీ చేపిస్తాము. అవసరమైతే వాళ్ళ స్కాన్ కూడా రాస్తాము బయటికి. బయటికి అంటే ఇప్పుడు మేము నారాయణ హాస్పిటల్తో ఉందన్నమాట, ఫ్రీ ఆఫ్ కాస్ట్. బయట అయితే అదే టెస్ట్ 2500 రూపాయలు తీసుకుంటారు, నారాయణలో ఫ్రీ ఆఫ్ కాస్ట్ అన్నమాట. సో పేషెంట్ని అడుగుతాం వాళ్ళు ఎక్కడికి వెళ్తారని చెప్పి, వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి నారాయణ లేదంటే బయటికి వెళ్తే అట్లా రాస్తున్నాము. అది వచ్చి ప్రతి నెల 9వ తారీఖు. సో ఇవన్నీ ఆశాలు చేసే ప్రోగ్రామ్స్, ఇవన్నీ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి.
సార్, ఇప్పుడు ఒకవేళ టీబీ టెస్ట్ చేస్తున్నారు కదా, ఒకవేళ వాళ్ళకి వ్యాధి నిర్ధారణ అయితే గవర్నమెంట్ ఏ చర్యలు తీసుకుంటారు సార్?
ఒకప్పుడు టీబీకి సంబంధించిందంటే కొంచెం కేటగిరీ వైజ్ ఉండేది అనమాట ట్రీట్మెంట్. ఇప్పుడు అన్నీ మార్చేసి అన్ని రకాల మాత్రలు మింగటం ఇబ్బంది అని చెప్పని సింపుల్గా ఒకే ఫార్మాట్లో తీసుకొచ్చిన ట్యాబ్లెట్స్. టీబీ నిర్ధారణ అయిన తర్వాత మన ఆశ, ఆ ఏరియాలో ఉండే ఆశ డాట్ అంటారు, డాట్ ప్రొవైడర్ అంటారు. సో ఆ ఆశ రెస్పాన్సిబిలిటీ, ఆమె బాధ్యత తీసుకొని దగ్గరుండి మందులు మింగిస్తుంది అనమాట. సో ఆ కోర్స్ వచ్చి 6 నెలలు అనమాట. 3 నెలలు మింగిన తర్వాత ఒకసారి మళ్ళీ గల్ల పరీక్ష చేపిస్తాం. ఆ గల్ల పరీక్షలో నెగిటివ్ వస్తే ట్రీట్మెంట్ కంటిన్యూ అవుతుంది. అలా కాకుండా 3 నెలలు మింగిన తర్వాత పాజిటివ్ వస్తే మళ్ళీ కంటిన్యూ చేస్తాం. మళ్ళీ గల్ల పరీక్ష చేపిస్తే పాజిటివ్ వచ్చింది, మళ్ళీ కంటిన్యూ చేపిస్తాం అన్నమాట ట్రీట్మెంట్. సో పేషెంట్ పూర్తిగా కోలుకునేంత వరకు మన ఆశాదే బాధ్యత.
సార్, టీబీకి సంబంధించిన లేదా వేరే వ్యాధులకు సంబంధించి కూడా ఆశాలే జాగ్రత్త తీసుకోవాలి.
డాట్ అనేది ఏంటంటే ఆ ఆశ యొక్క బాధ్యత. సో డాట్ ప్రొవైడర్ మన ఆశానే వస్తుంది.
ఆ ఏరియాకి సంబంధించి
ఇంకా మిగతా ఏమన్నా ఉంటే ఫర్ ఎగ్జాంపుల్ క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారు మన దగ్గర, కానీ వాళ్ళు ఎవరు మనకు చెప్పుకోరు, దాన్ని స్టిగ్మా అంటారు.
సరే సార్.
వాళ్ళు ఏంటంటే అందరికి తెలిసిపోతుంది ఊర్లో అని చెప్పేసి సైలెంట్గా చెన్నైకో లేకపోతే నెల్లూరు పొదలకూరు హాస్పిటల్కి వెళ్ళేసి పొదలకూరు రోడ్లో క్యాన్సర్ హాస్పిటల్ అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. సో వాళ్ళే అంటారు, అమ్మ దయచేసి ఎవరికి చెప్పొద్దు, సీక్రెట్ మెయింటైన్ చేయమంటున్నారు. కానీ టీబీ అలా కాదు అది.
అవును సార్.
ఎందుకంటే టీబీ అనేది చాలా ఈజీగా అంటువ్యాధి అనమాట, ఒకరి నుంచి ఒకరు స్ప్రెడ్ అవుతుంది కాబట్టి ఆ కేసెస్ వరకు మనది రెస్పాన్సిబిలిటీ చెప్తామన్నమాట, ఎట్లా మింగాలి, ఎట్లా పౌష్టికాహారం తీసుకోవాలని చెప్పని. ఈ 6 నెలలు మందులు మింగుతున్నంత కాలము వాళ్ళకి గవర్నమెంట్ కూడా 500 రూపాయలు ఇస్తుంది నెలకి పౌష్టికాహారం కోసం.
అంటే వాటికి సంబంధించి ఆశాలు ఎక్కువ కేర్ తీసుకోవాలంటారు.
సార్, ఒక్కసారి టీబీ పేషెంట్కి వస్తే దానికి త్వరలోనే పూర్తిగా నయం అవుతుందా లేకుంటే ఎట్లా సార్?
డిపెండ్స్ అపాన్ అతని ఇమ్యూనిటీ మీద ఉంటుంది. కొంతమంది టీబీ నిర్ధారణ అయిన తర్వాత కూడా స్మోక్ చేస్తూ ఉంటారు, గుట్కాలు, పాన్ పరాగులు ఈ అలవాట్లు ఉంటాయన్నమాట. అటువంటి వాళ్ళు కొంచెం ఇబ్బంది అవుతుంది. ముఖ్యంగా మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే 6 నెలలు మింగకుండా 3 నెలలు మింగేసి ఆపేస్తారు. సో జబ్బు తిరగబడుతుంది. అది దాన్ని ఎండిఆర్ టీబీ అంటారు. ఎండిఆర్ అంటే ఏంది? మొండిఘటం. సో దానికి ఏంటంటే ఇప్పుడు 6 నెలలు వాడాల్సిన మందులు కాస్త సంవత్సరం వాడాల్సి వస్తుంది. ట్యాబ్లెట్ల పరిమాణం అంటే ఇది కూడా పెరుగుతుంది, క్వాంటిటీ పెరుగుతుంది అన్నమాట. సో అది రాకుండా మేము మోటివేట్ చేస్తున్నాము. కానీ మన పిఎస్సి పరిధిలో ఒక రాజుపాలెంలో ఒక కేసు ఉంది అట్లా ఎండిఆర్ అంటే మొండిఘటం టీబీ అంటున్నారు.
ఎవరు సార్?
సార్, యాజ్ యూజువల్ మీరు ఒక డాక్టర్గా ప్రజలకు ఏమి సజెషన్ ఇస్తున్నారు సార్?
సరే, ఎట్లాగో సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు ఈ ఈహెచ్ఆర్ అని చెప్పి గవర్నమెంట్ కొత్తగా ఒకటి పెట్టింది, ఎలక్ట్రానిక్ హెల్త్ రిజిస్ట్రేషన్ అని చెప్పాను. ఇంతకుముందు ఏంటంటే పేషెంట్ ఓపీకి వస్తే వాళ్ళ ఆధార్ తీసుకొని ఓపీ రాసేసి డాక్టర్ దగ్గరికి పంపించేవారు. ఇప్పుడు అలా కాకుండా ఈహెచ్ఆర్ సిస్టమ్ అని వచ్చింది. దీని మీద చాలా గొడవలు కూడా జరుగుతూ ఉన్నాయి. అంటే మీరు అది లేకుండా మాకు చూడరా ఇట్లా అని చెప్పాను. ఈ సిస్టమ్ ఇంతకుముందు ఇక్కడ ఉండేవాళ్ళు కాదు. ఇప్పుడు చూడండి 24 గంటలు కంప్యూటర్ మీద కూర్చొని అంత ఆన్లైన్ చేస్తూ ఉన్నారు. ఇది వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ పెట్టిన ప్రోగ్రామ్. ఈహెచ్ఆర్ అంటే ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేషెంట్కి షుగర్ బీపీ ఉన్నాయి, మన దగ్గరికి వచ్చినప్పుడు అడుగుతాం, హిస్టరీ తీసుకుంటాం అనమాట. నీకు ఎంతకాలం నుంచి ఉంది షుగర్, ఎంతకాలం నుంచి బీపీ ఉంది, ఏ మందులు వాడుతున్నారని చెప్పాను. సో అతను కొన్నిసార్లు చెప్పొచ్చు, చెప్పలేకపోవచ్చు. అలా కాకుండా ఏంటంటే ఈ ఈహెచ్ఆర్ అనేది ప్లస్ ఆభా కార్డు అని ఇస్తున్నాం అనమాట. ఆభా కార్డు అనేది ఏంటంటే ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డ్ అనమాట. సెంట్రల్ గవర్నమెంట్ పెట్టిన ప్రోగ్రామ్, ప్రధానమంత్రి గారు పెట్టిన ప్రోగ్రామ్ అనమాట. జస్ట్ లైక్ మన ఆధార్ కార్డు లానే ఉంటుంది. ఆ కార్డ్ నెంబర్ మన దగ్గర ఉంటే భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ కార్డ్ నెంబర్ చెప్తే సిస్టంలో ఓపెన్ అయిపోతుంది. సో మన హిస్టరీ మొత్తం తెలుస్తుంది అనమాట. షుగర్ ఉందా, బీపీ ఉందా, ఉంటే ఎంతకాలం నుంచి ఉంది, ఏ మందులు వాడుతున్నారని చెప్పి.
ఆపు ఆపు.
సో ముఖ్యమైన పర్పస్ అది ఈహెచ్ఆర్ అనేది. సో దాని గురించి మోటివేట్ చేసి మేము ఇస్తున్నాము ఇది.
సరే సార్.
అందుకని కొంచెం ఓపీ తగ్గిన మాట ఇది వాస్తవమే. ఎందుకంటే జనాలు కోపడుతున్నారు, ఈ సిస్టమ్ ఇంతకుముందు లేదు కదా, మాకు ఎందుకు చెప్పట్లేదు, ఓటీపీలు ఏంటి మాకు ఎక్కడి నుంచి వస్తాయని చెప్తున్నారు. కానీ మేము మోటివేట్ చేస్తున్నాము. పేపర్లో కూడా నేను మొన్న రీసెంట్గా యాడ్ ఇప్పించున్నాను. నేను హాస్పిటల్కి వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డు తెచ్చుకోవాలి, అలాగే ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ ఉండాలని చెప్పడం జరిగింది. సో ప్రస్తుతం జనాలు కూడా అలవాటు పడ్డారు, కోఆపరేట్ చేస్తున్నారు, మాకు ఇబ్బంది ఏమీ లేదు.
Okay sir.
పాతకాలంలో ఏంటంటే కేటగిరీ 1, 2 అంటారు అనమాట.
ఓకే, ఇస్తాం. మా దగ్గర అవకాశం ఉంటే చేస్తాం.
రెయిన్ బాండ్ అంటారు, రెయిన్ బ్యాండ్ అంటారు. సో 25 వేరియేషన్.
సరే అమ్మా, ఓకే, సపరేట్ ఓపీ పెడతాం.
సో మీ ప్రకారం గర్భవతులకు ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి, అంతేనా?
ఇవ్వాలి, ఇస్తాము, ఇస్తాము.
సార్ ఈరోజు ఇస్తానని చెప్పాను సార్,
అమ్మా, నేను చెప్తా. బ్లడ్ టెస్ట్లు రేపు రమ్మంటున్నారా? ఎవరు చెప్పారమ్మా? ఎవరు
ఇస్తానని చెప్పాను కానీ
మీకు చెప్పారమ్మా? సరే, ఓకే.
లేదు.